సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో మనం చూసుకున్నట్లయితే ప్రధాన ఎన్నికల అధికారి గారు అయితే ప్రెస్ మీట్ అయితే పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యంగా ఏపీలో ఎక్కడా కూడా రీకౌంటింగ్ అయితే ఉండదని, అంటే రీపోలింగ్ రీపోలింగ్ ఎక్కడా కూడా ఉండదని చెప్పేసి చెప్పడం జరిగింది. సో రాత్రి పదకొండు అయినా సరే లైన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఓటు అయితే వేసి వెళ్ళొచ్చు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో రాత్రి ఎంత టైం అయినా సరే మీరు ఓటు అయితే ఉపయోగించుకొని వెళ్ళమని అయితే చెప్తున్నారు. సో ఎక్కడా కూడా రీపోలింగ్ అయితే జరగదని చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా ఓటర్ జాబితా విషయంలో ఈసారి ఎలాంటి ఫిర్యాదులు రాలేదని ఏపీ ప్రధాన ఎన్నికల అధికారి గారు అయితే అన్నారు. అదేవిధంగా పల్నాడు, తెనాలి రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల జరిగిన దాడులు, పల్నాడు, తెనాలి, మాచర్ల నియోజకవర్గంలో జరిగిన ఘర్షణపై చర్యలు అయితే తీసుకుంటామని స్పష్టం చేశారు. ఈవీఎంలకు సంబంధించి కొన్ని సమస్యలు అయితే వచ్చాయని, రెండు వందల డెబ్బై ఐదు బీయూలు, రెండు వందల పదిహేడు సీయూలు, ఆరు వందల వీవీప్యాట్లకు సంబంధించి సమస్యలు అయితే తలెత్తాయని చెప్పేసి అన్నారు. ఇరవై పోలింగ్ కేంద్రాల వద్ద ఇరవై వేల యంత్రాంగం అదనంగా ఉంచామని, పలు చోట్ల హింసాత్మక ఘటనలు జరిగే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ నుంచి అయితే ముందే సమాచారం వచ్చిందన్నారు. అనంతపురం, పల్నాడు, అన్నమయ్య జిల్లాలో ఘటనపై సమాచారం అయితే ఉంది. అందుకే ముందుగానే తగిన ఏర్పాట్లు చేశాం. మాచర్ల కేంద్రంలో ఈవీఎంలు దెబ్బతిన్నాయి. ఇక్కడ ఇంజనీర్లు యంత్రాలను అయితే పరిశీలించి డేటా వస్తుందని చెప్పారు. ఇదే నియోజకవర్గంలో ఎనిమిది కేంద్రాల్లో యంత్రాలు మళ్లీ మార్చి పోలింగ్ నిర్వహించాం. ఎక్కడ రీపోలింగ్ నిర్వహించాల్సిన అవసరం అయితే లేదు. రాత్రి పది గంటలకు పోలయ్యే అవకాశం కూడా ఉంది. ఈసారి పోలింగ్ శాతం బాగా పెరిగింది. సాయంత్రం ఐదు గంటలకి అరవై ఎనిమిది శాతం అయితే వచ్చింది. సో ఏదేమైనా రాత్రి ఎంత సమయం సరే పోలింగ్ అయితే ఓటు అయితే వేసి వెళ్ళండి. ఎట్టి పరిస్థితుల్లో పోలింగ్ అయితే మళ్ళీ రీపోలింగ్ అయితే జరగదని స్పష్టం చేశారన్నమాట. సో ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.